దేవుని ప్రజలు దేవుని వైపు తిరుగుతారని ప్రభు ఎంత ఆశతో ఉన్నాడో తెలుసా? దేవుని యొక్క లేఖనములలో ప్రవక్తల ద్వారా ప్రభు తెలియచేస్తున్నాడు, మీ సస్యములను ఎండు తెగులు చేత కాటుక చేత పాడు చేస్తున్నాను. అంటే ఇది ఆత్మ సంబంధంగా దేవుడు మాట్లాడుచున్న ప్రవచన వాక్యములు సోదరులారా. మీకు అనుకూలముగా మీకు ఇష్టానుసారముగా మీ పిల్లలు వారి ప్రవర్తన ఉండదు. వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారముగా జీవిస్తారు, లోకస్తులతో స్నేహాలు చేస్తారు, శరీర సంబంధమైన పాప కార్యములలో చాలా అపేక్షతోటి వెళ్ళిపోతూ ఉంటారు. మనము దేవుని సన్నిధికి వెళుతున్నాం, దేవుని యొక్క మరి ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నాం. ఎందుకంటే ప్రభువే మన కుటుంబములకు పాడు చేస్తున్నాను అని తెలియచేస్తున్నాడు. ఒక పొలములో ఎండు తెగులు లేకుంటే కాటుక తెగులు ఉంటే ఎంత ప్రమాదమో ఆ విధముగా ఈనాడు కుటుంబములు కుటుంబములే అక్రమ క్రైస్తవ జీవితంలోనికి వెళ్ళడానికి గల కారణము కేవలము దేవుని వైపు మన హృదయములు త్రిప్పుకొనుట లేదు. మనమంతా దేవుని సన్నిధిలోనే ఉంటున్నాం, దేవుని పేరు పెట్టబడిన ప్రజలుగా ఉంటున్నాం. కానీ మన హృదయములలో ప్రభువు వాక్యమునకు చోటు ఇవ్వట్లేదట సోదరులారా. నేను చెప్పట్లేదు, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. గొంగళి పురుగు వచ్చి మొత్తాన్ని తినేస్తుంది అంటున్నాడు. గొంగళ పురుగులు అంటేనే అబద్ధ బోధకులు. వీళ్ళు మీకు చెప్పరాని మాటలు చెప్తారు. అసలు ఆత్మ సంబంధమైన దేవుని యొక్క సన్నిధిని శరీర సంబంధమైన మాటలతో కలిపి చెరిపెడి బోధలతో వాళ్ళు ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేస్తూ ఉన్నారు. ఈ గొంగళి పురుగు ద్రాక్ష తోటలను అనగా సంఘాలను సంఘాలనే పాడు చేస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఒలీవ చెట్ల ఫలాలు లేకుండా చేస్తూ ఉన్నాయి, అంజూరపు పండ్లు లేకుండా చేస్తూ ఉన్నాయి. అంజూర పండ్లు లేక, ఒలివ పండ్లు లేక ద్రాక్ష తోటలు పాడైపోయి ఎంత పాడు అవుతుంది. ఎందుకు ఇలాంటి బోధలు చెప్తున్నారు? ఎందుకు ఇలాంటి అబద్ధపు మాటలు చెప్తున్నారు? ఎందుకు ఇంత వ్యర్థమైన ఆరాధనలు చేస్తూ ఉన్నారు? వ్యర్థమైన ప్రార్థనలతో ప్రభువుని ఎందుకు విసిగించే పద్ధతిలోనికి వెళ్ళిపోతున్నారు అని పరీక్ష చేసుకొని దేవుని చిత్తాన్ని తెలుసుకుందాం. అసలు లేఖనములు ఏం చెప్తున్నాయి, సృష్టికర్త ఉద్దేశం ఏంటి అని తెలుసుకోవాలని ఆసక్తి కలిగిన వారు కూడా లేని హేతువు చేత ప్రభు చాలా ఆయన పరిశుద్ధాత్మ దుఃఖిస్తూ ఉన్న అనుభవాలు చూస్తున్నాం. ఇన్ని జరుగుతున్నా మీరు నా తట్టు తిరగరా అని ప్రభువు మనలను ప్రశ్నిస్తూ ఉన్నాడు.